అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ నెల 24 నుంచి కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులను విడుదల చేస్తున్నట్లు మనకు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక ఏ రైతులకు ముందుగా డబ్బులు పడుతున్నాయి, ఎవరికి డబ్బులు పడవు, అసలు మొత్తానికి డబ్బులు వేస్తున్నారా లేదా అనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. చాలామందికి ఉన్నటువంటి డౌట్ ఏంటంటే, మనకు మీరు డబ్బులు ఏం వేయట్లేదు కానీ మీరేం చెప్తూనే ఉన్నారని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇక్కడ అలా ఏం లేదు, ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ని ఇక్కడ మీకు చదివి చెప్పడం జరుగుతుంది. తప్పకుండా ఈ నెల 24వ తారీఖున మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులు వస్తుందా రాదా అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా, ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి. ప్రతి సమాచారాన్ని కూడా మనం మిస్ అవ్వకూడదు, మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అని అనుకుంటే తప్పకుండా మనకు వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తారని ముందుగా చెప్పడం జరిగింది. తర్వాత ఒకేసారి డబ్బులు ఇస్తామని చెప్పడం జరిగింది. మళ్ళీ కూడా మనకు రీసెంట్గా జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఒకేసారి ఇవ్వడానికి వీలు కాదు, విడతల వారీగా ఇస్తాం, అది కూడా 3 విడతల్లో ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులను విడుదల చేస్తున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఈ డబ్బులు 3 విడతల్లో వేయడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. ఇక ఈ నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయని ఎదురు చూశారు. ఇక ఈ డబ్బులు రావడానికంటే ముందు ప్రతి రైతు కూడా కొన్ని పనులు అనేది చేసి ఉండాలి. ఇక ఏం పనులు చేయాలి ఏంటి అనేది మనం ఒకసారి చూద్దాం. గతంలో కూడా చెప్పాను, మళ్ళీ కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే 24వ తారీఖున డబ్బులు పడుతున్నాయి కాబట్టి. ఇక 24వ తారీఖున కేంద్ర ప్రభుత్వం డబ్బులు వేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎక్కడ మనకు డబ్బులు వేస్తామని చెప్పట్లేదు, కానీ కేంద్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేస్తుందన్నమాట. ఇక రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే ఇవ్వలేదు, ఇంకా అధికారిక ప్రకటన కూడా చేయలేదు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు 24 నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి. ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఏమైనా ప్రకటించే అవకాశం ఉంది, అంతేకాని మనకి ఇక్కడ అవకాశం అయితే ఇంకా మనకి ఇక్కడ అప్డేట్ అయితే ఇవ్వలేదన్నమాట. కాబట్టి మనకు కేంద్ర ప్రభుత్వం మాత్రం PM కిసాన్కి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తామని చెప్తూ ఉంది, కానీ రాష్ట్ర ప్రభుత్వం మేము ఇక్కడ డబ్బులు ఇస్తామని ఎక్కడా కూడా చెప్పలేదు. కాబట్టి మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈ విధంగా మనకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉన్నాయి కాబట్టి రైతులు కొన్ని పనులు అనేది చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఈ పనులు చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఏంటంటే మనకు ఖాళీగా వెళ్ళిపోతున్నారు చూసి, ఇక వారికి డబ్బులు వచ్చే అవకాశమే లేదు, ఇక డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి రైతులు ఏం చేయాలంటే తప్పనిసరిగా వీడియో కింద అంటే మనం వీడియోలో చెప్పినట్లుగా ప్రతి రైతు కూడా మనం గతంలో కూడా చెప్పాము, ఇప్పుడు కూడా చెప్పాము. ముఖ్యంగా మీరు ముందుగా చేయాల్సిన పని ఏంటంటే మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలి. మీ సేవా కేంద్రాల ద్వారా కానీ రైతు సేవా కేంద్రాల ద్వారా కానీ మీరు యొక్క పథకానికి మీరు ముందుగా దరఖాస్తు అనేది చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే దరఖాస్తు చేసుకుంటారో ఆ దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి ఈ యొక్క డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా దరఖాస్తు అనేది చేసుకోవాలి. దరఖాస్తు చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. ఇది మొదటగా మీరు చేయాల్సినటువంటి పని. ఇక దరఖాస్తు చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకో. ముఖ్యంగా ముందుగా ఏం చేయాలంటే మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. ఈకేవైసీ కూడా ఎలా పూర్తి చేయాలంటే మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా ఏం చేయాలంటే మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ ఏదైతే ఉంటుందో మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ రెండు తీసుకుని వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. ఈకేవైసీ మీరు ఎప్పుడైతే పూర్తి చేసుకుంటారో అప్పుడే మీకు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు మీకు జమ కావడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేస్తే. లేక మూడో పని ఏంటంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అనేది చూసుకోవాలి. ఇక్కడ నేను ఎలాగంటే మీ యొక్క ఆధార్ కార్డులో ఏ నెంబర్ అయితే లింక్ అయి ఉంటుందో అదే నెంబర్ను బ్యాంక్ అకౌంట్ కూడా మీరు లింక్ అనేది చేసుకోవాలి. ఆధార్లో ఏ నెంబర్ అయితే లింక్ అయి ఉంటుందో ఆ నెంబర్ కనుక చేసుకుంటే మీకు డబ్బులు తొందరగా జమ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇక్కడ రైతులు చేస్తున్నటువంటి మరొక అప్డేట్ ఏంటంటే మనకు ఏదైతే బ్యాంక్ అకౌంట్లో పేరు అలాగే మనకు ఈ ఆధార్ కార్డులో పేరు రెండు వేరువేరుగా ఉంటాయి. ఇవి వేరువేరుగా ఉండడం వల్ల ఏంటంటే మీకు డబ్బులు వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. మీరు ఏం చేయాలంటే ఆధార్ కార్డులో ఏ విధంగా పేరు అయితే ఉంటుందో అదే విధంగా బ్యాంక్ అకౌంట్లో కూడా మీరు అదే విధమైనటువంటి పేరు అనేది బ్యాంక్ అకౌంట్లో కూడా మీరు అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు నమోదు అనేది చేయించుకోవాలన్నమాట. అక్కడ బ్యాంక్ అధికారులకు తెలియజేసి మనం ఆధార్ కార్డు తప్పనిసరిగా ఇస్తాము బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు, కానీ అక్కడ ఆధార్ కార్డులో అప్డేటెడ్ ఆధార్ కార్డు ఇవ్వండి. మీరు ఇంటి పేరుతో సహా కొన్ని ఆధార్ కార్డులు మార్చుకొని ఉంటారు, అలాగే కొన్ని మామూలు సర్నేమ్తో సహా ఉంటాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ ఆధార్ కార్డులో ఏ పేరు అయితే ఉంటుందో బ్యాంక్ అకౌంట్లో కూడా అదే పేరు ఉండాలి. అప్పుడైతే ప్రభుత్వం ఏం చెప్తుందంటే అప్పుడైతే చాలా ఈజీగా మీకు డబ్బులు అకౌంట్లోకి రావడానికి అవకాశం ఉంటుందని కూడా ఇక్కడ చెప్తూ ఉందన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తించాలి. ఈ విషయాన్ని గుర్తించి మీరు యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం అయితే మనకు డబ్బులు అయితే ఇస్తూ ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బులు అయితే ఇస్తుంది అనమాట. ఇవన్నీ కరెక్ట్గా ఉంటే మీకు డబ్బులు పడకుండా ఎవరు ఆపలేరన్నమాట. మీకు డబ్బులు ఆటోమేటిక్గా నేరుగా మీ అకౌంట్లోకి జమ అయిపోతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండాలి. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. చాలామంది రైతులు అయితే చూసి వెళ్ళిపోతున్నారు, కానీ ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవట్లేదు. ఈ అప్డేట్స్ తెలుసుకోవడమే కాకుండా నేను చెప్పినట్లు ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇవన్నీ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకోండి. ఇవన్నీ కంప్లీట్ చేసుకున్న వారికి డబ్బులు వచ్చే అవకాశం అయితే చాలా ఈజీగా ఉంటుంది. తప్పకుండా ఇవన్నీ కంప్లీట్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుంది. ఏపీ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా, అంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే అధికారిక ప్రకటన చేసింది, 24 నుంచి కూడా డబ్బులు వస్తాయని. రాష్ట్ర ప్రభుత్వం మటుకు ఇంకా ప్రకటన అయితే చేయలేదు. రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రకటన చేస్తే మీకు డబ్బులు వచ్చి చాలా ఈజీగా ఉంటుంది. తప్పకుండా మీరు ఈ డబ్బులు అనేది తీసుకోవచ్చు అనమాట. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన 20వ తారీఖున కేబినెట్ మీటింగ్ ఉంది. ఇది అయిపోయిన తర్వాత 24 నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి. మరి ఇక్కడ ఏదైనా మనకు ప్రకటన చేసి మీకు డబ్బులు జమ చేసే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే రాబోతోంది. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి ఏపీలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటాను.